చుట్టూరు సందులు అనేది చాలా ఇరుకుగా వచ్చింది. ఉత్తరం వైపు సందు కానీ అలాగే దక్షిణ వైపు సందు కానీ ఏం ఫిట్టింగ్స్ వాడాం, వాస్తు ప్రకారంగా ఎలా తీసుకున్నాం, జాగ్రత్తలు అనేది. శానిటరీ చేయడం అనేది కష్టం, శానిటరీ కూడా సరిగ్గా రాదు. చూసారుగా సందు అనేది అన్ని కూడా పుట్టింగ్స్ వచ్చినాయి. సో వాటిని కొట్టడం కుదరదు. ఏమైనా పందికొక్కులు ఏమైనా కొరికితే వెళ్ళి చేయడానికి చాలా కష్టం అవుద్ది ఫ్యూచర్లో. ఫార్టీ మెటల్తో వేసుకోండి, లేదా కార్రే మెటల్తో వేసుకోండి, లేదా స్లాబ్ కంకరతో కలిపి స్లాబ్ లాగా వేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియోలో G plus one west facing building యొక్క వర్క్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ ఏంటంటే మనకి చుట్టూరు సందులు అనేది చాలా ఇరుకుగా వచ్చింది. ఉత్తరం వైపు సందు కానీ అలాగే దక్షిణ వైపు సందు కానీ. సో వీళ్ళు ఉత్తరం వైపు గోడ కట్టాలన్నా దక్షిణ వైపు గోడ కట్టాలన్నా ఫస్ట్ శానిటరీ వర్క్ చేయాలన్నమాట. సో దానికోసం ఇప్పుడు మనం శానిటరీ వర్క్ చేస్తున్నాం. మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఏం ఫిట్టింగ్స్ వాడాం, వాస్తు ప్రకారంగా ఎలా తీసుకున్నాం, జాగ్రత్తలు అనేది. సో ఈ బిల్డింగ్ అయినా సిద్ధాంత గారు అనమాట. సో ఇటువంటి సిద్ధాంత గారి బిల్డింగ్లో మీకు చేసినప్పుడు ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకైతే వచ్చేసామండి. సో ఇక్కడ మనకు చూపించే వర్క్ ఏంటంటే ఫుల్గా వీళ్ళకి గ్రౌండ్ వర్క్ అయితే అర్జెంటు, అలాగే సైడు దక్షిణ వైపు బాత్రూమ్ సంబంధించిన పైపులు, దక్షిణం వైపు బాత్రూమ్ పైపులు లైన్ చేయాలి. దక్షిణం వైపు గోడ కడతాకి అవకాశం ఉంటుందన్నమాట. లేదంటే కష్టం, తర్వాత శాండ్ చేయడం అనేది కష్టం, శాండ్ కూడా సరిగ్గా రాదు. చూసారుగా సందు అనేది మహా అయితే అడుగు కూడా లేదు, పదకొండు అంగుళాలు ఉంది అంతే అనమాట. పదకొండు పదిన్నర ఉంది. దాంట్లోనే మనం ఇప్పుడు రెండు లైన్లు వేయాలి, వేస్ట్ వాటర్ వేయాలి, అలాగే టాయిలెట్ లైన్ కూడా వేయాలన్నమాట. సో ఇక్కడ మీకు చూపిస్తాను కదా, ఇది ఒక బాత్రూమ్ అనమాట. సేమ్ ఇలాగే పైన ఒక బాత్రూమ్, సెప్టిక్ ట్యాంక్ బాత్రూమ్ కాకుండా బాత్రూమ్ బయట పెట్టుకున్నారు వీళ్ళు. అంటే ఈశాన్యంకి వాయుమూలకి మధ్యలో సెంటర్లో చేసి పెట్టుకున్నారు వీళ్ళు. సో అలాగే కింద హాలో బాత్రూమ్, పైన బాత్రూమ్ అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే మీకు వర్క్ అయితే చూపిస్తాను. సో ఇటువంటి బిల్డింగ్లో ఎప్పుడు కూడా ఇరుకు బిల్డింగ్లో టాప్ మేస్ గారికి అవగాహన ఉంది కాబట్టి ముందే చేస్తారనమాట. ఇప్పుడు కూడా గోడ కట్టక ముందు చేసుకుంటే నీట్గా వస్తుంది వర్క్ అంతా కూడా. సో మీకు వివరిస్తాను ఏ పైపులు వాడడం, ఎలా ఎటువంటి ఫిట్టింగ్స్లు వాడడం ఏంటి అనేది మీకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళకి గుర్తుంచుకోండి, కొత్త వాళ్ళైతే చాలా చాలా జాగ్రత్తగా ఈ పాయింట్స్ అయితే నోట్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి, మనకి వాయుమూల పుట్టింగ్స్లు వచ్చినాయి, అన్నీ కూడా అన్నీ కూడా పుట్టింగ్స్లు వచ్చినాయి. సో వాటిని కొట్టడం కుదరదు. సో వీళ్ళు ఏంటంటే ఒక అడుగు కిందకి వేశారనమాట. సో ఇటువంటి బిల్డింగ్లో ఎప్పుడు కూడా పైపులు ఏం పైపులు వాడాలని కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తుంది, అలాగే మీకు ఐడియా వస్తుంది.
ఆ ఫుటింగ్లనే మనం బెడ్ కింద తయారు చేసాం. ఫుటింగ్ లెవెల్కి బెడ్ తయారు చేసాం. లేదంటే ఏమవుతుందంటే ఫుటింగ్ కొడితే బలం పోద్ది. సో వీళ్ళు కూడా ముందే అవగాహనతో శానిటరీ పైప్ రావాలి అనే విధంగా సో ఇక్కడ చూపిస్తాం కదా నాపరాయి, అక్కడ వాయుమూలకు వచ్చి వాయుమూల నుంచి ఆ నా మ్యాన్ హోల్లోకి వెళ్ళాలన్నమాట పైప్ అనేది. మీకు అదే చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే మనం బెడ్ వేసేసామండి. కంపల్సరీగా ఇరుకుల్లో బెడ్ వేసుకోండి. ఏమైనా పందికొక్కులు ఏమైనా కొరికితే వెళ్ళి చేయడానికి చాలా కష్టం అవుద్ది ఫ్యూచర్లో. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే లెవెల్గా తీసుకొని పాయలు వేసుకొని ఆ పాయలు లెవెల్ ప్రకారంగా కాంక్రీట్ బెడ్ అయితే వేసుకోవాలి. మీ ఇష్టం అది, ఫార్టీ మెటల్తో వేసుకోండి, లేదా కార్రే మెటల్తో వేసుకోండి, లేదా స్లాబ్ కంకరతో కలిపి స్లాబ్ లాగా వేసుకోండి. సో ఎలాగైనా వేసుకోండి. ఇలా ఇరుకు సందులో మట్టుకు కంపల్సరీగా బెడ్ వేసుకుంటే మీకు బెస్ట్ అనమాట, సేఫ్గా ఉంటాయి. సో చూసారు కదా, వాయుమూల నుంచి స్టార్ట్ చేస్తున్నమాట. ఎండింగ్ కానించి ఆరంగుల పైపులు ఇవి. ఆరంగుల పైపులు కొంచెం జాయింట్ ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం బెండ్ ఉన్నా మనం పైపు సాకెట్లో చెక్కించడానికి ఇబ్బంది అవుద్ది అనమాట. అందువలన ఆ ట్యాప్ అర తీసుకుంటే ఫ్రీగా ఉంటుంది. సో ఇక్కడి నుంచి వాయుమూల అనమాట. దీన్ని వాయుమూల అంటారు. ఇప్పుడు స్టా ఈ పైపు స్టార్టింగ్ అనేది వాయుమూల అనమాట. వాస్తు ప్రకారంగా మనకి ఆగ్నేయం నుంచి ఈశాన్యంకి, ఈశాన్యం నుంచి వాయుకి వస్తాం అన్నమాట లైన్ అనేది. సెప్టిక్ ట్యాంక్ అనేది లాంగ్ సెప్టిక్ ట్యాంక్ ఉంది కదా, ఆ సెప్టిక్ ట్యాంక్లో ఆగిపోద్ది. అక్కడ నుంచి మనకి ఓవర్ఫ్లో పైప్ అనేది కలపాలి దీన్ని. సో అలా ఓవర్ఫ్లో కలిపినప్పుడు ఎటువంటి ఫిట్టింగ్స్ వాడాలని కూడా మీకు ఈ వీడియోలో హెల్ప్ అవుతుంది, గుర్తుంచుకోండి. సో ఇలాగ మనం లైన్ చేసుకొని చామర్ రావాలన్నమాట. చామర్ కోసం మనం కరెక్ట్గా పది అంగుళాల చామర్ పెట్టాం ఉల్లోపు, దానికోసం కట్ కట్ చేసాం అనమాట. సో మళ్ళీ సిమెంట్ తోముకునే కన్నా అలాగే డప్పు కట్ చేసుకొని మేనహోల్లో లైన్ చేసుకుంటే కొంచెం పని సేవ్ అవుద్ది. పని సేవ్ అవడం కన్నా ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్మూత్గా ఉంటుంది అన్నమాట లైనింగ్ అనేది. తక్కువ వాటర్లో లాక్కు రాగలం. అలాగే చాంబర్ దగ్గర మళ్ళీ అంగులు దింపి మళ్ళీ ఇంకో చాంబర్ అంగులు దింపి అనుకోండి, వాటర్ చాలవు. ఎందుకంటే ఆల్రెడీ కింద పుట్టింగ్లు వచ్చేసినాయి కదా, ఆ పుట్టింగ్ల కన్నా కింద దించడానికి అవకాశం లేదు. ఇంకా ఈ ఫ్లోరింగ్ కూడా ఇంచుమించు బేస్మెంట్ లెవెల్కి వచ్చేసింది, ఇంటి బేస్మెంట్ లెవెల్కి, వేరే దారి లేదు. ఒక మూడు అంగుళాల టైల్స్ మనకు మెరకు ఉంటుంది అంతే. ఇంక ఇల్లు అనేది చిన్న సందులు కాబట్టి ఇంక తప్పదు, మనం అడ్జస్ట్ చేసుకోవాల్సిందే, వాళ్ళు వేరే అవకాశం లేదు. పుట్టింగ్ కొడితే బిల్డింగ్ అదిరిపోద్ది. సో పుట్టింగ్లు వేసేటప్పుడు కూడా టాప్ మేస్త్రికి శానిటరీ వర్క్ మీద కొంచెమైనా అవగాహన ఉండాలి. ఇంజనీర్స్ కానీ శానిటరీ మేస్త్రి కానీ సారీ టాప్ మేస్త్రి కానీ. నేను బిల్డింగ్ చూసానండి, బేస్మెంట్ లెవెల్కి బిల్డింగ్ వేస్తే దాన్ని శానిటరీ చేయమన్నారు. నేనేం చేయలేనండి, మీరు కొట్టాల్సిందే అన్నా. మీరు కొట్టివ్వాలండి అన్నా నేను. కొట్టించారండి. ఏం చేసేది, వేరే దారి లేదు కదా. ఎంత బిల్డింగ్ కట్టుకుంటే ఏం లాభం, శానిటరీ అనేది కంపల్సరీ కావాల్సిందే, వేరే దారి లేదు. చుట్టూరు కూడా వేస్తారన్నమాట, ఉన్న స్థలంలో బేస్మెంట్ లెవెల్కి వేస్తారు, శానిటరీ చేయమన్నారు, చెప్పారనమాట. సో ఇలా ఉంటాయి. సో ఇక్కడ టాప్ మేస్త్రి గారికి అవగాహన ఉంది కాబట్టి పుట్టింగ్స్ అనేది కింద దించారనమాట. బలం ఉంటుంది కదా అని బేస్మెంట్ వరకు వేసేస్తే లైన్ ఎలా పోనిస్తాం మనం కాంక్రీట్లో.
సో ఇలాగా మనం లైన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు ఆరంగాలు లైన్ అయితే చూసారు కదా ఈశాన్యంలో, ఎప్పుడు కూడా ఇటువంటి బిల్డింగ్లో ఆరంగాలు అయితే వేసుకోండి, బెస్ట్ అనమాట. సో ఎక్కడైనా చూడండి, రెండు లైన్లు వచ్చినాయి, ఒకటేమో వేస్ట్ వాటర్, ఒకటేమో సెప్టిక్ ట్యాంక్ నుంచి ఓవర్ఫ్లో అనమాట. సో ఓవర్ఫ్లో అనేది ఇక్కడే కలపచ్చు. సో ఇక్కడ కలపడం వల్ల ఏంటంటే కొంచెం వాటర్ అనేది సరిపోవడం లేదు, దానివల్ల ఈశాన్యం ఛాంబర్లో తీసుకెళ్ళి కలిపాం అనమాట. ఇది వచ్చి వేస్ట్ వాటర్ ఛాంబరు. ఇక్కడ మీకు రెండున్నర టీ నాన్ ట్రాప్ కనబడుతుంది కదా, ఇది వచ్చి కింద కిచెన్ యొక్క. సో ఇక్కడైతే వివరంగా చూడండి, మీకు రెండున్నర నాన్ ట్రాప్ రెండున్నర టీ కనబడుతుంది కదా. సో కింద ఛాంబర్లో కలిపామంట, గుమ్మ పక్కన ఛాంబర్లో. ఇదేంటంటే కిచెన్కు పైకి లోనికి వెళ్ళాలి, అలాగే కిచెన్ కింద కిచెన్కి వెళ్ళాలి, అలాగే పక్కన నాన్ ట్రాప్ పెట్టాం కదా, అది వచ్చి మనకి వాష్ మిషన్ కానీ వాష్ బేసిన్ కానీ పాయింట్లకు సంబంధించింది అనమాట. సో సెప్టిక్ ట్యాంక్ ఓవర్ఫ్లో చూశారు కదా, చూపిస్తాను అనమాట మీకు అదే పైకి వెళ్తుందని. అలాగే కింద కూడా వెళ్ళాలి, కిందక అడుగు స్టెప్ పైకి ఉందన్నమాట లక్కీగా. సో పైన కూడా బాత్రూమ్ ఉంది, కింద కూడా యాసిస్ బాత్రూమ్ ఉంది, దానికి పీ ట్రాప్ వాడాం. చూడండి నాలుగో లైన్లో ఫార్టీ ఫైవ్ టీకి వేసి టీకి ఫార్టీ ఫైవ్ వేసి పీ ట్రాప్ పెట్టామన్నమాట. ఈ పీ ట్రాప్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం స్మెల్ అనేది ఎక్కువగా ఆఫ్ అవుద్ది. గ్రౌండ్ లోన్లో ఎక్కువగా పీ ట్రాప్లు అయితే వాడుకోండి ఫ్రెండ్స్, ఇది బెస్ట్ అండి. ఈ నాన్ ట్రాప్లు కానీ మల్టీ ఫ్లోర్ ట్రాప్లు కానీ స్మెల్ని ఎక్కువగా ఆఫ్ చేయకపోవచ్చు. కింద సెప్టిక్ ట్యాంక్ దగ్గరగా ఉన్నాం కదా, సో పై బాత్రూమ్కి లైన్ చేసాం అనమాట. మామూలుగా వేస్ట్ వాటర్ రెండున్నర వేస్తాం, టాయిలెట్కి నాలుగు వేస్తాం. సో మట్టి కప్పేశాడు మావాడు ఆల్రెడీగా. అవి కూడా సేమ్ రెండు లైన్లు అనమాట. అది చూపిస్తాను కదా పైన మీకు, ఆ పైన కూడా సేమ్ బాత్రూమ్ అనమాట. ఇక్కడ చూశారు కదా, నాలుగు టీఏసి ఫార్టీ ఫైవ్ వేసి మీకు పీ డ్రాప్ ఇచ్చామన్నమాట. అంటే కింద బాత్రూమ్ యొక్క వేస్ట్ వాటర్కి, ఒకవేళ బాత్రూమ్ వేస్ట్ వాటర్ పాయింట్లు అంటే వాష్ బేసిన్ పాయింట్లు వచ్చినా అటు ఇటు బయట లోన పెట్టినా ఆ పీ డ్రాప్లో మనం కలుపుకోవచ్చు. ఇక్కడ చూడండి సెప్టిక్ ట్యాంక్ యొక్క ఓవర్ఫ్లో అనమాట. అలాగే టీ కింద ఒక అడుగు లేదా అర్ధగజు ముక్కిచ్చుకోవాలి. ఆ ఓవర్ఫ్లో టీ అయితే ఉన్నాం కదా, ఆ టీ కన్నా కూడా టీకి బిల్లకి పైన వేసే టాప్ బిల్లకి గ్యాప్ అయితే కంపల్సరీగా ఉండాలండి. లేదంటే స్మెల్ బయటకు వచ్చేస్తుంది, గ్యాస్ పైప్లోకి వెళ్దనమాట. సో ఇక్కడ చూపించాను మీకు పై బాత్రూమ్ యొక్క పైపులు ఇవి. ఇక్కడ చూశారు కదా, పై బాత్రూమ్ కింద బియ్యం కింద వచ్చింది ఏంటంటే గ్యాస్ పైప్ అయినా పైకి వెళ్తుంది. ఈ కింద బాత్రూమ్ ఏం చేస్తామంటే వాస్తు ప్రకారంగా ఆగ్నేయంలో వచ్చిన బాత్రూమ్కి బెడ్ పడదనమాట. స్లాబ్లో వస్తాయి ఫిట్టింగ్స్, స్లాబ్ కింద వస్తుంది అనమాట. సో వాస్తు ప్రకారంగా పడదు. ఇంటి లెవెల్ ఫ్లోరింగ్ ఎలాగైతే ఉంటుందో బాత్రూంలో ఫ్లోరింగ్ కూడా అదే లెవెల్కి ఉంటుంది అనమాట. సో వాస్తు ప్రకారంగా ఇలా కావాలి అంటే మనం ఇలా చేసుకోవాలి, ఇలా ప్లాన్ చేసుకోవాలి. అదే మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఇది వచ్చి మనకి బయట బా పైన బాత్రూమ్ అనమాట. పైన బాత్రూమ్ లోన డైనింగ్ వాష్ మిషన్ తీసుకెళ్ళి బాత్రూంలో మల్టీ ఫ్లో ట్రాప్ వాడాం, ఫ్లో ట్రాప్కి దాంట్లో కలిపామన్నమాట. సో వాష్ బేసిన్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా కంపల్సరీగా మనం బాత్రూంలో కానీ లేదా వాష్ ఏరియాలో కానీ అలాగే మనకి ఏమైనా బాల్కనీలో కానీ మల్టీ ఫ్లో ట్రాప్ అయితే యూజ్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో చూశారు కదా, మనం మామూలుగా ఇది నార్మల్ కమోడ్ అనమాట. అలా బెడ్ వేస్తాం. ఆ బెడ్ కూడా చూడండి, ఫ్లోర్ ట్రాప్ కన్నా కూడా ఒక అంగుళం కిందకి ఇచ్చాం. సో ఇలా ఫ్లోర్ ట్రాప్ కన్నా ఒక అంగుళం కిందకి బెడ్ వేసుకుంటే ఈ అంగుళం అనేది టైల్స్లో కవర్ అవుతుంది అనమాట. లేదనుకోండి టైల్స్ ఫ్లోరింగ్ బెడ్ అనేది హైట్ అయిపోద్ది.
అప్పుడు ఏమంటే పెద్ద వయసు వాళ్ళకి బాత్రూమ్ అనేది వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. బెడ్ హైట్ అనేది తగ్గించుకుని పాయింట్ మీద ఒక అంగుళం పళ్ళెం వేసుకోండి. అది అంగుళం టైల్స్లో కవర్ అవుతుంది. టైల్స్ కింద రెండు అంగుళాలు సున్నం పడదు కదా. సో ఇంతే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.